నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు కెఏ మునిసురేష్ పిళ్ళే రచించిన తోడు అనే కథను విందామండి. ఈ కథ మే ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. ఇది ముప్పై ఏళ్ల కిందటి మాట. మిత్రుడొకడు నా దగ్గరికి వచ్చి, చదువు, సంస్కారము, సాహితీ పరిచయము ఉన్న అమ్మాయట, పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్తున్నా గురు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టగల ప్రశ్న ఏదైనా ఉంటే చెప్పు అన్నాడు. నేను కాసేపు ఆలోచించి, చలం సాహిత్యం అంటే మీకు ఇష్టమా లేదా అని అడుగు. ఇష్టం లేదని చెప్పడానికి ఏ అమ్మాయి మనస్సాక్షి ఒప్పుకోదు. పెళ్ళికొడుకు ఎలాంటి పెడార్థాలు తీస్తాడేమోనని ఇష్టమని చెప్పడానికి సాహసించదు అన్నాను. వాడు అలాగే అడిగాడట. ప్రతిగా ఆ అమ్మాయి మీ అభిప్రాయమేమిటి అని అడిగిందట. అది మేం ఊహించని సమాధానం. దానికి ఇతగాడు ప్రిపేర్ అయి లేడు. మంచిని విమర్శించడాన్ని మేధాశక్తిగా భావించే ఒక రకం మనస్తత్వం గల మనవాడు ఇష్టం లేదనడం, నిన్ను నేను పెళ్లి చేసుకోను అని ఆ అమ్మాయి తేల్చేయడం, ఇవన్నీ వరుస క్రమంలో జరిగిపోయాయి. ఎవరో స్నేహితుడి పెళ్లి చూపుల గురించి ఇంత చెప్పడానికి ఒక కారణం ఉంది. ఆ తరువాత ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అది కూడా తమాషాగా జరిగింది. ఒకరోజు పెళ్ళిళ్ళ పేరయ్య వచ్చి, బాబూ నువ్వు బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తుండవచ్చు, కానీ అనాథవి, పర్లేదు, వాళ్ళు కులగోత్రాలు పట్టింపు లేని వాళ్ళు కనుక ఒప్పుకో. మరో విషయం, నీకు కట్నంపై ఆసక్తి లేదు, వాళ్ళు పెద్దగా ఇవ్వలేరు కాబట్టి నా మినిమం అమౌంట్ గిట్టుబాటు అవ్వాలంటే పర్సెంటేజ్ ఎక్కువ ఇప్పించండి అన్నాడు. నేను ఒప్పుకుని వెళ్ళి అమ్మాయిని చూశాను. నచ్చకపోవడానికంటూ ఆ అమ్మాయిలో అవలక్షణాలేం లేవు. పేరు శకుంతల. దుష్యంతుడి లాంటి మహారాజును ఒక్క చూపుతో ట్రాక్లోకి లాగిన పేరు. ఇక మన బోటి వాళ్ళమెంత? చాకులాంటి కుర్రాడు వర్రీగాకండి అని పేరయ్య వాళ్లతో అన్నాడు. నా వైపు తిరిగి, యాపిల్ పండు లాంటి అమ్మాయి, ఆలోచించొద్దు అన్నాడు. నాకు నవ్వొచ్చింది. వధూవరుల్ని పండు చాకులతో పోలికి తెస్తున్నాడేమిటి? సంసారమంతా ఇలాగే సాగుతుందేమో, పులి మేక జోదంలాగా అనిపించింది. పెళ్ళైపోయింది. పెళ్లిలో చూసిన మొదటి మిత్రుడు నా దగ్గరికి వచ్చి చెప్పాడు, వదినగారే గురు, ఆ రోజు చలంగారి చెప్పులతో నా చెంపలు వాయించింది అని.
శోభనం రాత్రి భర్తకు పాలు తెచ్చి ఇవ్వడం అనే కార్యక్రమంలో ఏ పురుష దురహంకార వ్యవస్థ ప్రతిబింబిస్తూ ఉందో కానీ శకుంతల పాలు తేలేదు. నేను ఆ విషయాన్ని పట్టించుకోలేదు. ప్రతి చిన్న విషయాన్ని పెద్దగా పట్టించుకునే అలవాటు నాకు లేదు. మా ఆవిడ నాకు అర్థం కావడానికి కొంతకాలం పట్టిందనే చెప్పాలి. నిజానికి శకుంతలది స్త్రీలు స్త్రీలు అంటూ అతిగా మాట్లాడుతుండే వింత మనస్తత్వం. అయినా చూడ్డానికి నాకు మాత్రం తమాషాగా అనిపిస్తుండేది. స్త్రీ సంక్షేమం గురించి తరచూ నాకు లెక్చరర్లు ఇస్తుండేది. తనే గనక ఓ మహిళా మండలికి అధ్యక్షురాలై ఉంటే మహిళా ప్రపంచాన్నంతటినీ ఎలా ఉద్ధరించేది, సమాజానికి పట్టిన చీడపురుగుల్ని ఎలా ప్రక్షాళనం చేసేది వివరిస్తుండేది. తను పదో తరగతి కూడా పాస్ కాకపోవడం వల్లే ఇలా భర్తకు వంటలు చేసి పెడుతోందట. లేకుంటే తను కూడా ఎంచక్కా ఉద్యోగం చేస్తూ ఏ మగ వంటవాడినే కుదుర్చుకుని వ్యవస్థలోని పురుషాహంకారాన్ని ఒక్కో మెట్టు దించడానికి ప్రయత్నించేదట. ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడుతుండేది. పది ఫెయిల్ అయి ఇంట్లో కూర్చుని ఆరేళ్లపాటు చేసిన నవలా సాంగత్యం ఫెమినిజం తాలూకు సాంకేతిక పారిభాషిక పదజాలాన్ని బాగా తలకెక్కించింది అనిపించేది నాకు. ఏవో కొన్ని చదివి ఆ కథల్లో విలన్లలాగే అందరు మగాళ్లను చూడాలనుకుంటోంది తప్ప సొంతంగా వ్యక్తుల్ని వ్యక్తిత్వాల్ని పరిశీలించి మంచి చెడుల్ని బేరీజు వేసుకునే సొంత జ్ఞానాన్ని కొంతైనా పెంపొందించుకోలేకపోయిందే అని నాకు జాలి వేసేది. పెళ్ళయి ఆరేళ్లయింది. మాకు పిల్లలు కలగలేదు. వేల రూపాయలు తగలేసి డాక్టర్లతో పెద్ద పెద్ద పరీక్షలు చేయిస్తే మీ ఆవిడకు తల్లయ్యే యోగం లేదని వాళ్ళు తేల్చి చెప్పేశారు. విధి మనల్ని వంచించినప్పుడు మనం వాళ్ళని నిందించి మాత్రం ఏం లాభం? ఓ రోజు ఉదయాన్నే శకుంతల వాళ్ళ నాన్నగారొచ్చి నా రెండు చేతులు పట్టుకుని, బాబు, ఇలాంటిదేదో అవుతుందని మాకు ముందే అనుమానం ఉంది. పెళ్ళైతే అంతా బాగుపడుతుందనుకున్నాం, కానీ అలా జరగలేదు. నన్ను క్షమించి నువ్వు రెండో పెళ్లి చేసుకో, అమ్మాయిని నేను ఒప్పిస్తాను అన్నాడు. తప్పు ఆయన ఒప్పేసుకున్నాడు. జరిగిపోయిన ఆ తప్పును చూపి ఆయన్ని ఇప్పుడు నిందించి ప్రయోజనం లేదనిపించింది. ఆ శ్రమ మాత్రం మీకెందుకులేండి అని బ్యాంకుకి వెళ్ళిపోయాను. నా మాటల్ని ఆయన ఎలా అర్థం చేసుకున్నాడో ఏమో, శకుంతలకు బాగా నూరిపోసినట్లున్నాడు. సాయంత్రం నేను రాగానే, కావలిస్తే మీరు రెండో పెళ్లి చేసుకోండి, నేనేమీ అభ్యంతరం పెట్టను అంది. ఆ చెప్పడంలో నా పట్ల సానుభూతి కొంతైనా కనిపిస్తుందేమోనని వెతికాను. లేదు. కారణాలు ఏవైనా రెండో పెళ్లి తప్పే, కానీ నేను నిన్ను క్షమించగలను అన్నట్టుంది. నాకలాంటి ఉద్దేశమేమీ లేదు, ఇంకెప్పుడూ ఇలాంటి ప్రస్తావన తేవద్దు అన్నాను దృఢంగా.
నాకు రెండో పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలని కూడా లేదు. మన జీవితంలో ఆనందం కోసం పిల్లలు కావాలి గాని పిల్లల కోసం మన జీవితాల్ని నిర్దేశించుకోకూడదని నా అభిప్రాయం. తనకు పిల్లలు కలగరనే నిజం శకుంతలను కొద్దిగా కలచివేసింది. తన సెక్స్ కుంభకోణాల మీద నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు క్లింటన్ ఇరాక్పై దాడికి దిగినట్లుగా ఈ బాధల్ని ఒకింత మర్చిపోయేలా చేస్తూ నాకు ప్రమోషన్ వచ్చింది. ఐదెంకలు దాటిన మంచి జీతం, ఇల్లు గట్రా మొదలైన సౌకర్యాలన్నీ సమకూరాయి. గాని వారంలో నాలుగు రోజులు క్యాంపుల్లోనే గడిచిపోయేవి. అలాంటి సమయంలో మా ఆవిడకు మహిళా సంఘాల వాళ్లతో పరిచయం ఏర్పడింది. ఒకరోజు మా కాలనీలోని మహిళా సంఘం కార్యకర్తలు మా ఆవిడను వాళ్ళ ప్రెసిడెంటుగా ఎన్నుకున్నారు. తనలో అంతర్గతంగా ఉరకలేస్తున్న స్త్రీ సేవా పరాయణతను ఇన్నాళ్లకు ఒక్కరు గుర్తించినందుకు మా ఆవిడ మురిసిపోయి పదివేలు చందా ఇచ్చి ఝాన్సీ మహిళా మండలిని తన అమ్మమ్మ పేరు మీద రామాయమ్మ మహిళా మండలిగా మార్చేసింది. ఇంతకీ మా ఆవిడ మహిళా సంఘానికి హఠాత్తుగా ప్రెసిడెంట్ కావడానికి కారణం చెప్పనే లేదు కదూ? అది మిగిలిన వారిలో ఎవరికీ కారు లేకపోవడం. శకుంతలకు తెలివి కూడా కాస్త ఎక్కువే అని నాకు ఆ రోజు తెలిసొచ్చింది. నాగాలాండ్లో ఓ గిరిజన యువతి అత్యాచారానికి గురైందంటూ పేపర్లో వార్త వచ్చింది. ఆ దుర్ఘటనను ఖండిస్తూ నిందితులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ శకుంతల ఆధ్వర్యంలో మహిళా మండలి సభ్యులు ఎంఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఆ రాత్రి శకుంతల న్యూస్ పేపర్ ఆఫీసుకు ఫోన్ చేసి వినతిపత్రం సమర్పించే ఫోటో వేస్తున్నారా అని అడిగింది. అలాంటి ఫోటోలు మేం వేయం మేడం అన్నాడు అవతల వ్యక్తి. శకుంతల వెంటనే, నేను ఇంప్రెషన్స్ అడ్వర్టైజింగ్ కంపెనీ ఎండి భార్యని, మా కోసం ఆ మాత్రం చేయలేరా అని గోముగా అడిగింది. దెబ్బకు అవతల వ్యక్తి ఇంప్రెస్ అయిపోయినట్లున్నాడు. ఆ విషయం ముందే చెప్పొచ్చుగా మేడం అంటూ ఫోన్ పెట్టేశాడు. మర్నాడు నా ఫోటో పేపర్లు వచ్చిందో అంటూ చూపించినప్పుడు నాకు అనిపించింది, ఇన్ని తెలివితేటలు ఉన్న భార్య తనతో జీవితం పంచుకున్న వ్యక్తి కోసం కొంత సమయం వెచ్చించి కొంచెం ప్రేమానురాగాల్ని పంచాలని ఎందుకు అనుకోవడం లేదా అని. గుండె గాయాన్ని ఎవరో ములుకుతో కెలుకుతూ ప్రేమరాహిత్యమే నిర్వచనమైన జీవితాన్ని గడపమని నుదుటి రాతను చెరిపి తిరిగి రాస్తున్న ఫీలింగ్ కలిగింది. ఈ ముప్పై ఏళ్లలోనూ ఆ గుండె గాయం నన్ను అంతగా బాధ పెట్టింది లేదు. ఎప్పుడూ క్యాంపులు, కాగితాలు, సంపాదన ఇదే ప్రపంచంగా గడిచిపోయేది. కానీ ఇప్పుడు సర్వీసులోంచి రిటైర్ అయిన తర్వాత దాని తాలూకా అసలు స్వరూపం నాకు కనిపించడం ప్రారంభించింది. పొద్దస్తమానము శాటిలైట్ ఛానళ్ల ముందు కూర్చోవాలంటే ప్రాణం విసిగి వేసారిపోయేది.
నిర్వ్యాపారత్వం నాలో నాకే మృత్యువును చూపించసాగింది. అనుభవించినంత కష్టాన్ని మాటల్లో చెప్పగలిగే నేర్పు అందరికీ ఉంటే ప్రపంచంలో ఎవరికీ కష్టాలు కలకాలం మిగిలేవి కావేమో. నేను డిగ్రీ చదివేటప్పుడు అనాథల హాస్టల్లోని మా ఫ్రెండొకడు అంటుండేవాడు, ప్రేమ అనే పదానికి రంగు, రుచి, వాసన ఎలా ఉంటాయో తెలియకుండా మనం ఇన్నాళ్ళు పెరిగాం. కానీ మనం పెళ్ళంటూ చేసుకుంటే, సారీ, మనల్ని ఎవరైనా చేసుకుంటే కాసింత ప్రేమను పంచగలిగే వాళ్ళైతే చాలురా. అమ్మ అనటం కూడా తెలియని మనకు ఎప్పుడైనా బాధతో ఏడవాలనిపిస్తే తలనిమిరి ఓదార్చే తోడు కావాలి అని. అలా అంటుంటే వాడు కళ్ళు చెమర్చేవి. నా గుండె చెమ్మగిల్లి బరువెక్కేది. అనాథలమే అయినంత మాత్రాన మాలో సెంటిమెంట్లు, ప్రేమ అనే అనుభూతి మాకు కొంచెం దక్కాలనే స్వార్థము ఉండకూడదన్న నియమం లేదు కదా. ఆ రోజు రాత్రి శకుంతల ఇంటికొచ్చే వేళకి రాత్రి పదకొండు అయ్యింది. పడగ్గదిలో కొన్ని బట్టలు పడగ్గదిలోకొచ్చి బట్టలు మార్చుకుంటూ నేను తన వైపు తిరగడం చూసి, మీరింకా నిద్రపోలేదా అంది. బాలీవుడ్ మోడలింగ్ రంగం నుంచి తెలుగు తెరకు కొత్తగా పరిచయమైన అమ్మాయిలా ఉన్న భార్య అందాల్ని చూస్తూ పడుచుగా కనిపించాలన్న ఉబలాటం ఇంకా తగ్గినట్లు లేదు అనుకుంటూ అన్నాను, రేపు మన మ్యారేజ్ డే, రేపంతా ఇంట్లోనే ఉండు, సెలబ్రేట్ చేసుకుందాం. నేను వాక్యం పూర్తి చేయకముందే మారు మాట్లాడకుండా లైట్ ఆపి వచ్చి పక్కనే పడుకుంది. మొహంలో జవాబు వెతుకుదామనుకున్న నాకు నైట్ ల్యాంప్ నీలి వెలుతురు సహకరించలేదు. ఉదయం నిద్రలేవగానే ఎదురుగా ఉన్న దో దేవుడి ఫోటో కింద హ్యాపీ మ్యారేజ్ డే అన్న గ్రీటింగ్ కార్డు వేలాడుతూ కనిపించింది. నేను సన్నగా నవ్వుకుని ఇంకా ఎన్ని అల్లరి గ్రీటింగ్స్ చెబుతుందో ఇవాళ నా శ్రీమతి అనుకుంటూ శకు అని పిలిచాను. మా వంటవాడు హుస్సేన్ కాఫీతో వచ్చి, అమ్మగారు పొద్దుటే కారు తీసుకుని ఎక్కడికో వెళ్ళాడు సార్, మీరు లేచేలోగా వచ్చేస్తానన్నారు అన్నాడు. మార్నింగ్ వాక్ రోజూ అలిపిరి వరకు వెళ్ళడం నా అలవాటు. తిరుమల వెళ్లే బస్సులోని భక్తుల గోవిందారావాలతో అక్కడ వాతావరణమే భక్తి ప్రపూరితమైనట్లు అనిపిస్తుంటుంది. ఆ రోజు మాత్రం అలిపిరి వద్ద కాసేపు కూర్చుని కపిలతీర్థం వరకు వెళ్ళాను. తిరుమలగిరిలోంచి జాలువారే జలపాతం కింద స్నానం చేసి తడి ఆరే వరకు అక్కడ మంటపంలో కూర్చున్నాను. జలపాతపు నీటి సవ్వడి మినహా భక్తుల రణగుని ధ్వని ఇంకా మొదలు కాని ఆ ఉదయవేళలో నిద్రలేచింది మొదలు ఏదో వ్యాకులతతో బాధ బాధపడిన మనసు ఒకంత ఊరడిల్లినట్లనిపించింది. తరువాత వెళ్ళి కపిలేశ్వర స్వామిని దర్శించుకుని మా ఇద్దరి పేర అర్చన చేయించి ఇంటి ముఖం పట్టాను. గేటు దగ్గర హుస్సేన్ ఉన్నాడు. నేను రాగానే, అమ్మగారికి యాక్సిడెంట్ అయిందట సార్, స్విమ్స్లో ఉన్నారట అన్నాడు ఆదుర్దాగా. బాగా ఫ్రాక్చర్ అయింది, కుడికాలు తీసేయాల్సి రావచ్చు అన్నాడు డాక్టర్. మహిళా మండలి సోదరీమణులంతా వచ్చి చూసి వెళ్ళారు. శైనేశ్వరంబ అనే శాస్త్రకారుడు స్త్రీ లక్షణాలను నిర్వచించినట్లు శాస్త్రికారినైతే శైనేషు మన్మథ అని ఉండేదేమో. నా పరిస్థితి మాత్రం శైనేషు దాస అన్నట్లు తయారయ్యింది. ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు బెడ్ పక్కనే గడిపేవాడిని. ఆ ఇరవై రోజులు ఆసుపత్రి వార్డు, బయట గార్డెను నా ప్రపంచం అయిపోయాయి. మూడు వేళలా హుస్సేన్ కాఫీలు భోజనాలు తెస్తుండేవాడు. డాక్టర్ అనుకున్నట్లుగా కాలు తీసేయాల్సిన అవసరమేం రాలేదు. శకుంతలలో ఏదో మార్పు వచ్చినట్లుంది. పది రోజుల పాటు ఇంటి పట్టునే ఉండిపోయింది. బహుశా అది డాక్టర్ సలహా ప్రభావం కూడా కావచ్చు. తరువాత రోజు మళ్ళీ కారు తీసుకుని వెళ్ళిపోయింది. ఆశ్చర్యం గొలిపే రీతిలో అర్ధగంటకే తిరిగొచ్చేసింది. ఆ వేళకు నేను పేపర్ చదువుతున్నాను. నేరుగా వచ్చి మంచం పక్కనే నేలపై కూర్చుని నా మోకాళ్ళకి తల ఆంచి ఏడుస్తూ అంది, నేను ఆ మహిళా సంఘానికి రిజైన్ చేసేశానండి అని. ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. మళ్ళీ తనే, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇక ఈ కుంటిది మనకేం పనికొస్తుంది, బహుశా కారు కూడా తీసుకురాదేమో అని వాళ్ళు అనుకోవడం నే విన్నానండి అంది వెక్కుతూనే. ఆ విషయం నేను కూడా విన్నాను శకు, నువ్వు బాధపడతావని చెప్పలేదంతే అన్నాను. నా ఒడిలో ఒదిగిపోయింది. తప్పిపోయిన లేగదూడ తిరిగి తల్లి పొదుగు చేరుకున్నట్లు, మూగబోయిన కోయిల గొంతులో వసంతం గానామృతాన్ని నింపినట్టు నా మదిలో నిండిపోయింది. ఏది ఏమైనా అరవయో పడి దాటాక నా జీవితం గతం కంటే కొత్తగా తీయగా ఉంటుందని మాత్రం నాకు బలంగా అనిపించసాగింది. ఒడిలో తలవాల్చిన శకుంతల నా చేతని నా చేతిని ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దెట్టుకుంటుంటే. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.